అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు మాసం పంతొమ్మిదవ తేదీ సోమవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ వారాహి తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. శరీర సౌఖ్యం కలదు. కొందరిని అతిగా నమ్మటం మంచిది కాదు. అవకాశాలు ఎక్కువగా ఏర్పడిన ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న ఫలితాలను సాధిస్తారు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు ఏర్పడిన సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. శ్రమ ఫలిస్తుంది. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. స్పష్టమైనటువంటి ఆలోచనలతో గొప్ప ఫలితాలను సాధిస్తారు. ఒక వ్యవహారంలో మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతి సాధిస్తారు. అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపచేసేలా ఏర్పడిన ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. స్థిర నిర్ణయాలతో మంచి ఫలితాలను సాధిస్తారు. బంధువులతో ఆనందంగా గడుపుతారు. వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు ఏర్పడడం, స్థిరమైనటువంటి ఆలోచనలు మేలు చేస్తాయి. ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. దైవబలం అనుకూలిస్తుంది. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు ఏర్పడిన అదేవిధంగా మనసు పెట్టి పనిచేస్తే విజయాన్ని సాధిస్తారు. మిత్రుల వలన మేలు చేకూరుతుంది. శ్రమ తగ్గుతుంది. ప్రయాణాలలో అనుకూలత ఏర్పడుతుంది. శుభకాలమనే చెప్పవచ్చు. ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో సఫలీకృతులవుతారు. ఆత్మీయుల వలన మేలు చేకూరుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. మీ యొక్క రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు. ఇబ్బందిగా అనిపించినటువంటి సంఘటనలకు దూరంగా ఉంటారు. ప్రారంభించబోయే పనిలో ఆనందంగా ముందుకు సాగుతారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. మనోధైర్యంతో చేసే పనులు కీర్తిని ఏర్పరుస్తాయి. లాభదాయకమైనటువంటి ఫలితాలు ఏర్పడడం, స్థిరమైనటువంటి ఆలోచనలు మేలు చేస్తాయి. ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు. మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది.
దైవబలం అనుకూలిస్తుంది. ఆర్థిక ఫలితాలు ఏర్పడడం ఒక వార్త సంతోషాన్ని ఏర్పరుస్తుంది. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. దూరదృష్టితో ముందస్తు ప్రణాళికలను సిద్ధం చేస్తారు. కీలక అంశాలలో పెద్దలను సంప్రదిస్తారు. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. అధికారులు లేదా పెద్దలను మెప్పించడానికి కాస్త కష్టపడే అవకాశం ఉంది. ముఖ్యమైనటువంటి పనులు వాయిదా వేయటం చాలా మంచిది. బంధుమిత్రులను కలుపుకుని పోవటం వలన మేలు చేకూరుతుంది. సమస్యలకు కృంగిపోకుండా ముందుకు దూసుకుపోతారు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలు తగ్గుముఖం పరిణం. మీ యొక్క రంగాలలో ఓర్పు, సహనం అవసరం. ఒక వ్యవహారంలో మీ యొక్క ఆలోచనలు అందరి ప్రశంసలు అందుకుంటాయి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. అవసరానికి తగిన సహాయం లభిస్తుంది. ముఖ్యమైన విషయంలో ఆనందం తగ్గకుండా చూసుకోవాలి. కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి. సోదరులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది. ఇంటా బయట బాధ్యతలు పెరిగి సమర్థవంతంగా నిర్వహిస్తారు. గృహమున ఆప్తుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అధికారులను ఆకట్టుకుంటారు. వ్యాపారమున లాభాలు ఏర్పడడం. కుటుంబ వ్యవహారంలో నిర్ణయాలను తీసుకుంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు. చేపట్టిన పనుల్లో అవరోధాలను అధిగమిస్తారు. వ్యాపార ఉద్యోగాలు సామాన్యంగా సాగున. వృధా ఖర్చుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. సోదరులతో శుభ కార్యక్రమాల గురించి చర్చిస్తారు. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. వ్యాపారం ఆశాజనకంగా సాగున. దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి అందినటువంటి సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది. నూతన కార్యక్రమాలు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగ వాతావరణం అనుకూలిస్తుంది. విజయసిద్ధి కలదు. చేపట్టిన పనులు మీరు అనుకున్న విధంగా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో శుభవార్తలు అందున. ధైర్యే సాహసే లక్ష్మి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. మనోబలంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. గతంలో ఆగిన పనులు పూర్తి చేస్తారు. నూతన ఆలోచనలతో మంచి పనులు ప్రారంభిస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు. దూర ప్రయాణాల విషయంలో జాగ్రత్త అవసరం. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. మంచి మనసుతో చేసే పనులు త్వరగా నెరవేరును. వృశ్చిక రాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.